హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో పర్ఫెక్ట్గా మనం కొలత బ్లౌజ్ని యూజ్ చేసి బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా వరకు మనం ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా కూడా మనకి వర్క్ అవుతుంది. చాలా ఈజీగా అయితే బ్లౌజ్ కటింగ్ నేర్చేసుకోవచ్చు. అందుకోసమే చెప్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక లేట్ చేయకున్నట్టు బ్లౌజ్ కటింగ్ చూద్దాము. ఫోల్డింగ్ వైపు నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ ఈ విధంగా పెట్టుకున్నాము. ముందుగా మనం ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుందాం. అంటే కొలత బ్లౌజ్లో లాగానే మనం కట్ చేస్తున్నాము కాబట్టి బ్లౌజ్ని మనం హ్యాండ్స్ని కూడా కొలత బ్లౌజ్ లాగానే పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కొలత బ్లౌజ్ని పెట్టి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్స్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. అంటే మనకి చూడండి ఇక్కడ ఒక ఫోల్డింగ్ వస్తుంది, రెండు లేయర్స్ వచ్చేసి ఓపెన్స్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే రెండు హ్యాండ్స్ కూడా దీంట్లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం హాఫ్ ఇంచుకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి కింద వైపు ఖర్చుల కోసం. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా మనకి హ్యాండ్స్ని తీసుకోవాలి. చూడండి హ్యాండ్స్ లెంత్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అనమాట. అంటే ఇక్కడ జాయింటింగ్ పాయింట్ ఉంది కదా, ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. పై వైపు ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఓకేనా. కింద వైపు హెమ్మింగ్ ఖర్చుల కోసం, పై వైపు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ చేస్తాం కదా ఆ ఖర్చుల కోసం తీసుకుంటూ ఇదే హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ మార్క్ని మార్క్ చేయండి. టూ ఇంచెస్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోండి. మళ్ళీ చూడండి ఇక్కడ వాళ్ళు హ్యాండ్ డౌన్ చేస్తున్నారు కదా, అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఇటువైపు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఓకేనా. వాళ్ళు పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే కావాలి అన్నప్పుడు మాత్రమే మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా ఇక్కడ హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా హ్యాండ్ షేప్ వస్తుంది. లేదంటే కొలత బ్లౌజ్ని పెట్టి కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. మనకి అంత కరెక్ట్గా అయితే రాదనమాట. ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మనకి హ్యాండ్స్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మార్కింగ్ చేసుకున్న ప్రకారం మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి మనకి స్టిచ్చింగ్ పాయింట్ కూడా ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదండి, కరెక్ట్గా కట్ చేసుకున్నాము. సెంటర్కి ఒక చిన్న కట్ పెట్టుకున్నాము. ఓకేనా. ఇక్కడ మనకి జాయింటింగ్ క్లాత్ అయితే కొంచెం అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి వన్ ఇంచుకి ఒక మార్క్ పెడుతున్నాను. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కుల మధ్యలో వచ్చేసి టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మార్క్ చేసుకుంటూ మనం ఫ్రంట్ లోతుని తీసుకోవాలి. ఈ మధ్యలో మార్క్ దగ్గర వచ్చేసి నేను ముప్పావు ఇంచెస్ లోపలి వైపుకు మార్క్ చేస్తున్నాను. ఇది చెస్ట్ సైజ్కి బట్టి మార్క్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. ఇది ఏ సైజ్ బ్లౌజ్ అని కూడా మనం తర్వాత చూద్దాము. ఇప్పుడు ఈ చెస్ట్ సైజ్కి ముప్పావు ఇంచెస్ అయితే మనకి సరిపోతుంది. అలా మార్క్ చేసుకుంటూ నీట్గా ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఓకేనా. కటింగ్ వచ్చేసి నేను స్టిచ్చింగ్లోనే ఎప్పుడు ఫ్రంట్ లోతు అయితే తీస్తానండి. మీరు కావాలంటే ఇప్పుడే కూడా ఇక్కడ టూ లేయర్స్ మాత్రమే తీసుకుంటూ ఫ్రంట్ లోతుని కట్ చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ మనకి ఈ కింద వైపు టూ ఇంచెస్ ఖర్చులు మనకి తగ్గిన తగ్గింది కదా, ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ చూస్తే ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక్కడ నుంచి కొంచెం క్లాత్ని ఇక్కడ కట్ చేసుకుంటూ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ పాయింట్ వరకు మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, సేమ్ మనకి బ్యాక్ పార్ట్లో కూడా అంతే వస్తుంది. కొలత బ్లౌజ్ లాగానే మనం కట్ చేసుకుంటున్నాము కాబట్టి హార్మోల్ లెంత్ ప్రతిదీ కూడా కొలత బ్లౌజ్ లాగానే మనం మార్కింగ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా.
ఇప్పుడు బ్లౌజ్ ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కింది వైపు చూడండి, హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్క్ వచ్చేసి కింద వైపు ఖర్చుల కోసం. ఇక్కడ వచ్చేసి నాకు బ్లౌజ్ లెంత్ని ఒక వన్ ఇంచ్ పెంచమన్నారండి, అందుకోసం వన్ ఇంచ్ పెంచి నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ముందుగా మనం ఖర్చుల మార్క్ వేసుకున్నాము, ఆ తర్వాత వన్ ఇంచ్ వాళ్ళు పెంచమన్నారు కదా, ఆ మార్క్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. వన్ ఇంచ్ పెంచామంటే మనకి బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది అనమాట. ఓకేనా? కింద హాఫ్ ఇంచ్ ఖర్చుల మార్క్ని వదిలేసి అక్కడ నుంచి కరెక్ట్గా ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ చూడండి ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను. అలాగే పై వైపు షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. అచ్చు గుద్దినట్లు కొలత బ్లౌజ్ లాగానే కావాలండి. ఇక్కడ మీరు వన్ ఇంచ్ పెంచి మార్కింగ్ చేస్తున్నారు కదా, మాకు కన్ఫ్యూజ్ అవుతుంది బిగినర్స్ కాబట్టి అనుకున్నట్లయితే ఇదే బ్లౌజ్ వచ్చేసి నేను ఇదే మెజర్మెంట్ నెక్స్ట్ వీడియోలో కటింగ్ చెప్తానండి. ఇది వచ్చేసి వాళ్ళ చెల్లి బ్లౌజ్ అనమాట. అక్కకు కూడా సేమ్ మెజర్మెంట్ బ్లౌజే ఇచ్చారు. ముందుగా మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి ఖర్చుల కోసం మార్క్ చేసాము. ఆ తర్వాత వన్ ఇంచ్ పెంచిన మార్క్ చేసుకున్నాం. ఆ మార్క్ దగ్గర నుంచి పైకి మనం కరెక్ట్గా బ్లౌజ్ మెజర్మెంట్ దగ్గరికి మార్క్ చేసి పైకి హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం తీసుకున్నాం. ఓకేనా? ఈ విధంగా మనం బ్లౌజ్ని మార్క్ చేసుకున్నాము. సేమ్ వాళ్ళ చెల్లి బ్లౌజ్ కరెక్ట్గానే ఉందంట, బట్ హైట్ మాత్రమే తక్కువగా ఉంది అని చెప్తున్నారు కాబట్టి వన్ ఇంచ్ పెంచాను. బట్ ఇది కూడా మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అనమాట. ఎవరైనా బ్లౌజ్ ఇచ్చి కొంచెం హైట్ పెంచి మాకు బ్లౌజ్ కట్ చేయండి అన్నప్పుడు మీరు ఫటాఫట్ అని ఈ విధంగా ఈ మెథడ్తో కట్ చేసి ఇవ్వచ్చు. కరెక్ట్గా ఇదే బ్లౌజ్ లాగానే కటింగ్ కావాలండి అన్నట్లయితే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను అచ్చు గుద్దినట్లు కొలత బ్లౌజ్ లాగానే ఎలా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి అని పెడతానండి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ని మనం ఒక ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా పెట్టుకోవాలి. నేను ఇక్కడ హైట్ మాత్రమే పెంచాను, కానీ షోల్డర్ కానీ హార్మోన్ లెంత్ కానీ నెక్ కానీ పూర్తిగా ఇదే నెక్కే ఇదే షోల్డరే పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఈ వన్ ఇంచ్ మనం పెంచుకున్నాం కదా, ఇక్కడ దాకానే నేను మార్కింగ్ చేస్తున్నాను. సో సో మీకు అప్పుడు కన్ఫ్యూజ్ కాదనమాట. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ దగ్గరికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నెక్ ఇక్కడ దాకా ఉంది, షోల్డర్ ఇక్కడ దాకా, ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, ఆ మార్క్ కూడా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఇక్కడ దాకా ఉంది. అలాగే నెక్ వైపు ఒక పావు ఇంచు మనకి హెమ్మింగ్ ఖర్చుల కోసం కావాలి కదా, దానికి మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్ విడ్త్ తక్కువగానే ఉంది కాబట్టి నేను అంతే పెట్టేస్తున్నాను. ఓకేనా? టూ ఇంచెసే ఉంది నెక్ విడ్త్. టోటల్ వచ్చేసి మనకి ఐదు పావు ఇంచెస్ ఫుల్ షోల్డర్ అయితే ఉంది. అంటే నెక్ మరియు షోల్డర్ రెండు కలిపితే మనకి ఇక్కడ ఐదు పావు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఈ బ్లౌజ్ ఇలాగే పెట్టుకోవాలి. చూడండి, ఈ మార్క్ దగ్గర పెట్టుకుంటున్నాను కదా, ఈ మార్క్ దగ్గర చూడండి ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్, డాట్ కోసం వన్ ఇంచి, ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? మనం బ్యాక్ పార్ట్లో డాట్ పెడతాం కదా, డాట్ కోసం వన్ ఇంచి, ఖర్చుల కోసం టూ ఇంచెస్. ఇప్పుడు కరెక్ట్గా ఈ సైడ్ దగ్గర చూడండి ఇలాగే పెట్టుకోవాలి. ఇక్కడ జాయింటింగ్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ పై వైపుకు హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్ వైపుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఈ విధంగా మార్కింగ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ నెక్ దగ్గర క్లాత్ని కరెక్ట్గా పెట్టుకుంటూ ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా మనం చెస్ట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి ఈ డాట్ కోసం ఈ క్లాత్ పోతే కరెక్ట్గా ఈ కొలత బ్లౌజ్ లాగానే వచ్చేస్తుంది.
ఇన్ని మార్కులు అయితే మనం కొలత బ్లౌజ్లు తప్పకుండా వేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి ఈ లైన్ని ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఓకేనా? ఈ లైన్ని ఈ విధంగా మార్క్ చేసి ఈ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జస్ట్ మనం ఒక క్లారిటీ కోసం ఏ చెస్ట్ సైజ్ అని చూసుకుందాము. చూడండి మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. బట్ ఇక్కడ మనకి పై వైపు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పావు ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఓకేనా? పైన ఐదు పావు ఇంచెస్ ఉంది కదండి, కింద కూడా ఐదు పావే పెట్టుకోండి. ఈ సైజ్ వరకే రింకల్స్ కూడా ఏం రాదు. ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసి బాక్స్ షేప్ దగ్గర నుంచి పైకి త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఈ విధంగా మనం హార్మోన్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా హార్మోన్ షేప్ని డ్రా చేసాం కదండి. ఇప్పుడు చూడండి నేను ఇక్కడ పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసి కొలత బ్లౌజ్లో నుంచి చూడండి ఇక్కడ మనకి జాయింటింగ్ పాయింట్ ఉంది కదా, దాని పక్కన ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం టేప్తో కొలుచుకుందాం ఎంత ఎన్ని ఇంచులు వస్తుందో అని. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్లో స్టిచ్చింగ్ పాయింట్ మనకి ఎనిమిది ఇంచులు వచ్చింది కానీ ఇక్కడ మనకి ఎంత వస్తుందో చూద్దాం. చూడండి ఎనిమిది ఇంచులు అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఈ ఎనిమిది ఇంచుల్ని మనం ఇక్కడ నుంచి కొలవాలి. అంటే పై వైపు హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా కొలవాలి. ఇక్కడ చూడండి మనకి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అంటే కొలత బ్లౌజ్ లాగానే చేసుకున్నా కూడా ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా. ఒక పావు ఇంచు ఈ విధంగా పైకి మార్క్ చేయండి అప్పుడు. ఓకేనా? ఒక పావు ఇంచు ఈ విధంగా పైకి మార్క్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసేయండి. ఆ తర్వాత ఇక్కడ హార్మోన్ షేప్ని డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అంటే పై వైపు వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలేసి చెక్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా మనకి ఎయిట్ ఇంచెస్ ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు మనం ఒకసారి హార్మోన్ లెంత్ని కూడా చెక్ చేసుకుందాం. అంటే ఈ మార్క్ దగ్గరికి హార్మోన్ లెంత్ని చెక్ చేసుకోవాలి కదా. చూడండి వీళ్ళు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెసే పెట్టారు. బట్ కొలత బ్లౌజ్ ఆమె వేర్ చేసుకున్నప్పుడు కరెక్ట్గానే ఉంది అని చెప్పింది కాబట్టి మనం ఇక అలాగే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కొలత బ్లౌజ్ని కూడా ఒకసారి పెట్టి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా అంటే కొలత బ్లౌజ్ లాగానే హ్యాండ్స్ కటింగ్ చేసినప్పుడు ఇలా కొలత బ్లౌజ్ లాగానే ఈ హారం రౌండ్ కూడా చెక్ చేసుకుంటేనే మనకి అప్పుడే మనకి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా హెచ్చు తగులు రాకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని చూడండి, టూ ఇంచెస్ ఖర్చుల క్లాత్ దగ్గరికి ఇక్కడికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే డాట్ మార్క్ చేసుకోవాలి. అంటే చూడండి మనకి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే డాట్ హైట్ అనేది తక్కువగా ఉంది. అంటే ఇప్పుడు మనం కొంచెం బ్లౌజ్ హైట్ని పెంచినాం కాబట్టి ఇక్కడ నుంచి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు నేను హైట్ని పెడుతున్నాను, డాట్ హైట్ని. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుంటూ అటు ఇటు కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఈ డాట్ మార్క్ అయితే మనకి అయిపోయింది. నెక్స్ట్ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ టెన్ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. ఓకేనా? నెక్ డీప్ టెన్ ఇంచెస్ పెట్టుకున్నాము. నెక్ విడ్త్ వచ్చేసి ఇక్కడ టూ ఇంచెస్ మాత్రమే ఉందండి. కొలత బ్లౌజ్లో టూ ఇంచెస్ కన్నా కొంచెం తక్కువగానే ఉందన్నమాట మెజర్ చేసుకున్నప్పుడు. బట్ నేను ఇక్కడ కింద వైపు త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. ఓకేనా? పై వైపు వచ్చేసి నేను ఇక్కడ రెండు పావు ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రెండు పావు ఇంచెస్ మనం మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే ఆ షోల్డర్ దగ్గర కరెక్ట్గానే ఉంటుందండి. ఎలాంటి షోల్డర్ డ్రాప్ కూడా కాదు. రెండు పావు ఇంచెస్ ఈ సైజు వరకు అయితే మనకి ఈ చెస్ట్ సైజు వరకు షోల్డర్ డ్రాప్ కాదు. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడైనా రింకల్స్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆ ప్రాబ్లం రాదన్నమాట.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి హార్మ్ లెంత్ చూసుకున్నారు కదండి, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెసే ఉంది కొలత బ్లౌజ్లో అని అంతే పెట్టుకున్నాము. బట్ మనం బాడీ మెజర్మెంట్ తీసుకుని మార్కింగ్ చేసినప్పుడైతే మనం హార్మ్ లెంత్ వచ్చేసి ఈ సైజ్ వరకు సిక్స్ ఇంచెస్ పెడతాము. బట్ కొలత బ్లౌజ్లో ఉన్నప్పుడు మనం కొలత బ్లౌజ్ లాగానే వాళ్ళు అడిగినప్పుడు అలాగే కటింగ్ చేయాలి కాబట్టి ఈ మెథడ్తో మనం కొలత బ్లౌజ్ లాగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్రాబ్లంకి కూడా మీకు క్లారిటీ ఇచ్చేస్తాను చూడండి. ఇక్కడ హార్మ్ రౌండ్ అయితే మనం చూసుకుంటాం కదండి, కొలత బ్లౌజ్లో నుంచి ఈ విధంగా హార్మ్ రౌండ్ కరెక్ట్గా ఇలా చూసుకున్నప్పుడు ఇక్కడ మాకు కరెక్ట్గానే ఉందండి. బట్ వచ్చేసి ఈ లెంత్ మనకి తక్కువగా అయిపోతుంది, లేదంటే కొలత బ్లౌజ్లో కన్నా ఇక్కడ వచ్చేసి లెంత్ ఎక్కువగా వచ్చేస్తుంది. అంటే చూడండి ఇక్కడ ఎక్కువగా ఆల్రెడీ వచ్చింది. మీకు క్లారిటీగా అర్థం కావడానికి చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ దాకా మనకి బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ అయితే ఉంది. ఓకేనా, ఇది ఒరిజినల్ లెంత్ కదండి. బట్ మనకి ఈ సైజ్ స్టిచెస్ దగ్గర ఇప్పుడు చూద్దాం చూడండి. ముందుగా మనం హార్మ్ రౌండ్ని చెక్ చేసుకుంటే ఇక్కడ హార్మ్ రౌండ్ మాకు పర్ఫెక్ట్గానే ఉంది. ఇలా చూసుకున్నట్లయితే కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ పాయింట్ వరకు ఉంది. బట్ ఈ లెంత్ మాత్రమే మనకు ఎక్కువగా ఎందుకు వచ్చింది అంటే మనం ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఇది వచ్చేసి కింద వైపు ఖర్చుల కోసం పోతుందన్నమాట. ఓకేనా, ఆల్రెడీ మనం కింద వైపు ఖర్చుల క్లాత్ని కూడా మార్కింగ్ చేసింటాము. ఆ మార్క్ని మార్క్ చేసుకున్నా కూడా ఈ విధంగా ఎక్కువగా వచ్చిందండి. ఏం చేయాలి, ఇలా ఎందుకు ఎక్కువగా వచ్చింది అంటే కొంచెం అంటే కొన్ని సందర్భంలో ఈ డాట్ మార్క్ దగ్గర నుంచి పైకి చూడండి ఇలా ఒక హాఫ్ ఇంచుకి కట్ చేసి ఉంటారు. కొంతమంది టైలర్స్ మాత్రమే ఇలా కట్ చేసి ఉంటారు అనమాట. ఎందుకంటే మనకి ఈ ఖర్చు చూడండి, ఈ ఖర్చు కొంతమందికి కనిపిస్తుంది కాబట్టి అది ఇరిటేట్గా ఫీల్ అవుతారు కాబట్టి ఈ ఖర్చు కనిపించకుండా ఉండడానికి ఇలా మనం క్రాస్గా కొంతమంది కట్ చేస్తారు. అందుకోసం ఆ ప్లేస్లో మీకు హెచ్చు తగులు అయితే రావచ్చు. బట్ దాన్ని మనం పట్టించుకోవాల్సిన లే అవసరం అయితే లేదు. బట్ అలాగే ఉండాలి అంటే ఆ ప్లేస్లో మీరు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు కొలత బ్లౌజ్ లాగానే కావాలి కదండి, వన్ ఇంచ్ మాత్రమే మనకి హైట్ పెరిగిండాలి అంటే మనకి కొలత బ్లౌజ్ నుంచి వన్ ఇంచ్ హైట్ పెరిగితే వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా వస్తుంది, మనకి హైట్ పెంచినాం కాబట్టి ఇలా వస్తుంది. బట్ ఇక్కడ చూడండి మనకి ఒరిజినల్ లెంత్ కన్నా ఇలా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసి చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ లాగానే కరెక్ట్గా ఉంది. మాకు ఇది ఫుల్ క్లారిటీ వచ్చేసి ఇదే బ్లౌజ్తో అచ్చుగుద్దినట్లు కటింగ్ చూపించండి అంటే నెక్స్ట్ వీడియోలో పెడతానని అప్పుడే చెప్పినాను కదా. ఆ వీడియో కోసం ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి. బ్యాక్ పార్ట్లో వచ్చేసి ఇప్పుడు చూపించిన కొలతలు మొత్తం కూడా మనం చెక్ చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఓపెన్స్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పావు ఇంచి ఖర్చుల క్లాత్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఎందుకు మార్క్ చేయాలంటే ఉక్స్ పట్టి గాజా పట్టి ఖర్చుల కోసం. ఈ మెథడ్తో బ్లౌజ్ కట్ చేస్తే ఫ్రంట్ సైడ్ మీకు గ్యాప్ రాకున్నట్టు బ్లౌజ్కి ఎలా ఎక్కడ కూడా రింకల్స్ రాకున్నట్టు వస్తుందన్నమాట. ఓకేనా, అందుకోసం ఇక్కడ పావు ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి ఖర్చుల క్లాత్ని. ఆ తర్వాత వచ్చేసి మనం ఈ షోల్డర్ కానీ హార్మోల్ రౌండ్ కానీ ఎంత ఉందో అంతే మార్క్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ హైట్ని కూడా ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం బ్లౌజ్ వచ్చేసి ఆల్రెడీ వన్ ఇంచ్ పెంచాం కదండి బ్యాక్ పార్ట్లో హైట్, అందుకోసం ఇక్కడ చూడండి ఈ పై వైపు హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ దాకా అంటే బ్లౌజ్ మనకి original length, blouse back part original length మనకి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదండి, అది మనం ఫ్రంట్ పార్ట్లో ఖర్చులతో కలిపి పెట్టుకోవాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ మనకి కరెక్ట్గా వస్తుంది. అంతేగాని ఈ కొలత బ్లౌజ్లో హైట్ని మనం పెట్టుకోకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో వన్ ఇంచ్ పెంచాం కాబట్టి కొలత బ్లౌజ్ని యూజ్ చేయకున్నట్టు మనం బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఒకసారి చూడండి, ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు పావు ఇంచెస్ ఉందా అని ఇక్కడ పావు ఇంచి క్లాత్ని ఫోల్డ్ చేసి మీరు కొలుచుకోవాలి. ఆ తర్వాత చూడండి ఈ హార్మోన్ లెంత్ దగ్గర కూడా ఐదు ఐదు పావు ఇంచెస్ కరెక్ట్గా ఉందా అని చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనకి చెస్ట్ సైజ్ ఎంత వచ్చింది, నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదండి, అలా మార్క్ చేసుకోవాలి. అలాగే హార్మ్ లెంత్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఒకటి పావు అయితే ఫ్రంట్ పార్ట్లో ముప్పావు ఇంచెస్ మాత్రమే తీసుకుంటూ హార్మోల్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు front part neck height mark చేసుకోవడానికి చూడండి పై వైపు హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఆ తర్వాత కరెక్ట్గా ఇదే నెక్ని ఇలాగే పెట్టుకోవాలి. నెక్ హైట్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా కరెక్ట్గా నేను ఇదే రౌండ్ నెక్ని డ్రా చేసేస్తున్నాను. ఓకేనా, ఇక్కడ మన వైపుకు కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు అండి హెమ్మింగ్ ఖర్చుల కోసం. బట్ ఇక్కడ వచ్చేసి నెక్ కూడా చాలా చిన్నదిగా ఉంది కాబట్టి ఇంతే పెడుతున్నాను. పై వైపు మనకి రెండు పావు ఇంచెస్ అయితే కింద వైపు రెండు ముప్పావు ఇంచెస్. ఓకేనా, అలా పెట్టుకుంటూ ఇక్కడ బాక్స్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ హైట్ మనకి ఇక్కడ దాకా ఉంది కదా, ఇక్కడ స్ట్రైట్గా ఈ విధంగా లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు చూడండి పైనుంచి అప్పర్ చెస్ట్ మార్క్ని మార్క్ చేస్తున్నాను, లెవెన్ ఇంచెస్ వస్తుంది. ఓకేనా, eleven inches upper chest mark mark చేసి ఇక్కడ నుంచి నేను నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేసి స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. అలాగే అటు ఇటు కరెక్ట్గా ఒకటి పావు ఇంచెస్ ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. చెస్ట్ సైజుని తగినట్లుగా మనం ఇక్కడ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచెస్ మార్క్ చేసుకుంటూ ఈ విధంగా షేప్ని డ్రా చేస్తున్నాను. కొలత బ్లౌజ్ని ఎందుకు ఇప్పుడు యూజ్ చేయట్లేదంటే కొలత బ్లౌజ్లో వచ్చేసి మనకి హైట్ తక్కువగా ఉంది కాబట్టి యూజ్ చేయట్లేదు. ఇప్పుడు చూడండి ఈ లైన్ దగ్గర నుంచి పైకి వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రంట్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా, ఇలా కరెక్ట్గా డ్రా చేసుకున్న తర్వాత ఈ ప్లేస్ దగ్గర మనం ఒక వన్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకుని ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉక్స్ పట్టి డాట్ కోసం ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలి. ఇక్కడ రెండు పావు ఇంచెస్ మార్క్ చేసి అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలి. నెక్స్ట్ హార్మోల్ డాట్ కోసం చూడండి ఈ రెండు డాట్ మధ్యలో ఎంత గ్యాప్ అయితే ఉందో అంతే గ్యాప్ పెట్టుకోవాలి. ఈ పై నుంచి కరెక్ట్గా హార్మోల్ రౌండ్ వచ్చేసి ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు నేను మార్క్ చేస్తున్నాను. అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఫోర్త్ డాట్ అయితే ఏం లేదండి, ఫోర్త్ డాట్ లేదు కాబట్టి మనకి ఇంతే వస్తుంది అనమాట. ఇక్కడ మరొక చిన్న డౌట్ అయితే క్లారిటీగా క్లియర్ చేసేస్తాను. ఇక్కడ నుంచి మనకి హార్మోల్ రౌండ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ కొలుచుకున్నట్లయితే మనకి చూడండి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా కొలుచుకుంటే చూడండి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఈ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎందుకు వస్తుందంటే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గిపోతుందండి. మనం ఈ హార్మోల్ డాట్ పెట్టినప్పుడు హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది. కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ పాయింట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, అంతే వస్తుంది.
ఓకేనా? అక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో హార్మ్ రౌండ్ ఎక్కువగా ఉంది అని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ లోతు తీసుంటాం కదండి, ముప్పావు ఇంచెస్ పెట్టి మాత్రమే మనం ఫ్రంట్ సైడ్ వచ్చేసి హార్మోల్ షేప్ని డ్రా చేసి ఉంటాం కాబట్టి అలా వస్తుంది. డాట్ పెట్టినప్పుడు మనకి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ పాయింట్ మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మీకుండే డౌట్ మొత్తం క్లారిటీ అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే కట్ చేసుకుందాం. ఆల్రెడీ మన వీడియోలో బ్లౌజ్ కొలత బ్లౌజ్ లాగానే ఎలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి అని కూడా ఉన్నాయండి. వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ లైక్ చేసి వీడియోని చూడండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు క్రాస్ పట్టి మనకి కరెక్ట్గా కట్ చేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ సైజ్ స్టిచెస్ దగ్గర మాత్రమే కొలుచుకుంటే సరిపోతుంది. మనం క్రాస్ పట్టి చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి పైకి వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ కొలవాలి మనం. ఓకేనా? అదే మీరు ఫోర్త్ డాట్ పెడుతున్నారు అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైకి పెట్టుకుంటూ కొలుచుకోవాలి. వన్ ఇంచుకి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఫోర్త్ డాట్ లేదు. ఫోర్త్ డాట్ కావాలంటే మనకి సైడ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు కావాల్సి ఉంటుంది. ఓకేనా? అలా చూసుకుంటూ మనం క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టీ కటింగ్ చూద్దాం. మనకి అక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదండి. ఒకవైపు ఫోర్ ఇంచెస్ దగ్గరికి నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఉక్సుల పట్టి కాజా పట్టి వైపు వస్తుంది. ఓకేనా? సైజ్ స్టిచెస్ దగ్గర మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఉక్సుల పట్టి వైపు ఎక్కువగానే ఉండాలి. ఇది వచ్చేసి సైజ్ స్టిచెస్ వరకు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇప్పుడు ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టి ముప్పై ఇంచెస్ కిందికి డౌన్ చేసి నీట్గా క్రాస్ పట్టి షేప్ని డ్రా చేసుకున్నాను. అలాగే కట్ చేస్తున్నాను. ఓకేనా? ఈ మెథడ్తో బ్లౌజ్ కట్ చేశారనుకోండి మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.